ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మెగా వారసుడిగా భారీ అంచనాల మధ్య ఆయన సినీ రంగ ప్రవేశం చేసి తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు రామ్ చరణ్. డాన్స్ లోనూ నటనలోనూ తనకంటూ ఓన్ ఇమేజ్ క్రియేట్ చేసుకుని కెరియర్లో దూసుకుపోతున్నారు ఆయన. ప్రస్తుతం తెలుగు చిత్రసీమలో ఉన్న అగ్రశ్రేణి కథానాయకులు రామ్ చరణ్ ఒకరు. ట్రిపుల్ ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్ గా మారిపోయారు. దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అభిమానులను సంపాదించుకున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఆయనకు అరుదైన గౌరవం దక్కింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే madame tussauds మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. రామ్ చరణ్ తో పాటు ఎప్పుడూ కనిపించే పెంపుడు కుక్క రైమీను కూడా లండన్ మ్యూజియంలో ఆవిష్కరించనున్నారు. త్వరలోనే చరణ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్టుగా ఐఫా వేదికగా టుస్సాడ్స్ టీం ప్రకటించింది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఫోటోషూట్ కూడా పూర్తయింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సినిమా, క్రీడలతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖుల మైనపు విగ్రహాలు టుస్సాడ్స్ మ్యూజియంలో పొందుపరుస్తారు. తెలుగు హీరోల్లో ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్ కు ఈ అవకాశం దక్కింది. అయితే ప్రభాస్ విగ్రహం బాంకాక్, మహేష్ బాబుది సింగపూర్, దుబాయ్లో అల్లు అర్జున్ మైనపు విగ్రహాలు ఉన్నాయి. రామ్ చరణ్ ది మాత్రం madame tussauds పుట్టినిల్లైన లండన్ మ్యూజియంలో అడుగుపెడుతున్న మొదటి తెలుగు హీరోగా అరుదైన గౌరవం సొంతం చేసుకున్నాడు. ఏ మ్యూజియానికి సంబంధించిన శాఖలు సింగపూర్, లండన్, దుబాయ్ ఇలా వివిధ చోట్ల ఉండగా బాలీవుడ్ స్టార్స్ అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్, ఐశ్వర్య రాయ్, రణబీర్ కపూర్ విగ్రహాలు ఉన్నాయి. రామ్ చరణ్ మైనపు బొమ్మను లండన్లోని టుస్సాడ్స్ మ్యూజియంలో ఏర్పాటు చేస్తూ ఉండడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ నటుడికి ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు లభించిందని ఉప్పొంగిపోతున్నారు. ఇటీవల మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఈ ఏడాది పవన్ డిప్యూటీ సీఎం కాగా చిరంజీవికి Guinness book of world records లో చోటు సంపాదించారు. అలాగే యూఏఈలోని అబుదాబి వేదికగా జరుగుతున్న ఐఫా అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మెగాస్టార్ ను outstanding achievement Indian cinema award లభించింది. ఇదే వేదికపై రామ్ చరణ్ విగ్రహాన్ని టుస్సాడ్స్ మ్యూజియంలో ఏర్పాటు చేస్తున్నట్టుగా ఆ టీం ప్రకటించడంతో అభిమానులు ఆనందం రెట్టింపైంది.